జడకి జడలకి చాలా తేడా ఉంది. దాని అర్థం ఏంటో తెలుసా? కొంతమంది ఇటువైపు ఒక పాయి తీసి, ఇటువైపు ఒక పాయి తీసి, ఇటువైపు ఒక పాయి తీసి, ఇటు ఒక పాయి తీసి, ఎక్కడొక పిన్ను పెట్టి, ఎక్కడొక పిన్ను పెట్టి, ఎక్కడొక పిన్ను పెట్టి, నేను చెప్పే మాట లేఖనాలను బట్టి చెప్తున్నా. నువ్వు పాటిస్తావా లేదా అది నీ ఇష్టం. చెప్పాల్సిన బాధ్యత నా దగ్గర ఉంది. చెప్పకపోతే దేవుని ఎదుట నేను దోషినైపోతాను. పాటించకపోతే జడేసుకోవచ్చు, తప్పు లేదు. జడలేసుకోవటం తప్పు. ఒక్క జడలో, సారీ, అదే ఒక్క తలలో 10 జడలు వేసుకోవటం, ఒక్క జడలో 7, ఒక్క తలలో 7 జడలు వేసుకోవటం, ఒక్క జడలో 6 జడలు వేసుకోవటం, ఇది దేవుని వాక్యానికి విరుద్ధమని దేవుని వాక్యం అంటుంది. జడలల్లు కొనుటయు, ఏమల్లు కొనుట? ఒకప్పుడు జడలు అడుకునేది ఆడవాళ్ళే, ఇప్పుడు మా మగ మహారాజులకి నేను చెప్పే కదా, అబ్బా మా వాడికి బల్బు వెలిగినట్టుంది. సరే చూపించేది ఏదో పెద్దగా చూపించు. నువ్వు లోకంలో బ్రతుకు, లోకం నీకు అంటకూడదు.